వనపర్తి జిల్లా పెబ్బేరు పట్టణం నందు పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ పర్యవేక్షణలో డీఎస్పీ వెంకటేశ్వరరావు తెలిపిన వివరాల ప్రకారం గురువారం సాయంత్రం టీఎస్ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని మార్కెట్ యార్డుకు ఆల్ఫ్రాజోలం డెలివరీ చేయడానికి వచ్చిన వ్యక్తులను విశ్వసనీయ సమాచారం మేరకు ఉన్నతాధికారులకు సమాచారం తెలిపి వారిని అదుపులోకి తీసుకున్న స్థానిక ఎస్ఐ యుగంధర్ రెడ్డి గురువారం సాయంత్రం సుమారు ఐదు గంటలకు ఆల్ఫ్రాజోలం డెలివరీ చేయడానికి వచ్చిన వ్యక్తుల నుంచి ఐదు వందల గ్రాముల నిషిద్ధ ఆల్ఫ్రాజోలంను మరియు రెండు మొబైల్ ఫోన్లను స్వాధీనపరుచుకున్నారు. వీటి విలువ సుమారు రెండు లక్షల యాభై వేల రూపాయలు ఉంటుందని తెలిపారు.
నిన్న ఐదు గంటల నిన్న ఫైవ్ ఫిఫ్త్ ఐదు తారీఖు నాడు ఎస్ఐ యుగంధర్ రెడ్డికి నమ్మదగిన సమాచారం వచ్చింది. నాలుగు నాలుగున్నర గంటల సమయంలో ఏంటంటే ఇద్దరు వ్యక్తులు వచ్చి ఆయన నమ్మదగిన సమాచారం వస్తే ఇమీడియట్ ఏం చేసిండు ఆయన ఆ విషయం ఎంఆర్ఓ గారికి తెలియజేసి అక్కడ నుంచి ఇద్దరు పంచాయతీదారులను తీసుకొని మళ్ళా ఈ వేయింగ్ మిషన్ తీసుకొని ఆ మార్కెట్ యార్డ్ దగ్గర పోవడం జరిగింది. ఇద్దరు అనుమానాస్పద వ్యక్తులు అక్కడికి వచ్చి తచ్చాడుతుండగా ఎస్ఐ గారు వాళ్ళని క్వశ్చన్ చేయడం జరిగింది. క్వశ్చన్ చేసి క్వశ్చన్ చేస్తే సరైన సమాధానం అడిగితే చెప్పనందున వాళ్ళని చెక్ చేస్తే వాళ్ళ దగ్గర దాదాపు ఇద్దరు ఇద్దరి దగ్గర కలిపి ఐదు వందల గ్రాముల ఆల్ఫ్రాజోలం దొరుకుతుంది వాళ్ళకి. వీళ్ళు ఆల్ఫ్రాజోలం దొరికితే ఇమీడియట్ ఎస్ఐ గారు ఏం చేస్తారు, అక్కడ ఆ పంచాయతీదారుల సమక్షంలో పంచనామా కండక్ట్ చేసి ఆల్ఫ్రాజోలం స్వాధీనం చేసుకొని వేయింగ్ మిషన్తో వేయింగ్ చేసి స్వాధీనం చేసుకొని పోలీస్ స్టేషన్కు ఆ పంచనామా తీసుకుని పంపించిన తర్వాత పోలీస్ స్టేషన్లో ఒక crime number one twenty seven by two thousand twenty five under section eight clause C read with twenty two C కింద నార్కోటిక్ ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేస్తారు. ఈ కేసు గ్రావిటీ ఎక్కువ ఉండడం వల్ల పంచనామా చేసి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసిన తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ సిఐ కొత్తకోటకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అంటే ఈ వ్యక్తులు ఎవరైతే దొరికిందో వాళ్ళ వ్యక్తులు విచారిస్తే నరసింహగౌడ్ అనే వ్యక్తి బింగిదొడ్డి విలేజ్ ఐజా మండల్, ఇంకొక ఆయన భాస్కర్ భాస్కర్ గౌడ్ తుమ్మలపల్లి విలేజ్ గట్టు మండల్ గద్వాల డిస్ట్రిక్ట్ సంబంధించిన వ్యక్తులు. వీళ్ళిద్దరు కలిసి రాయలసీమ ప్రాంతం నుంచి ఆల్ఫ్రాజోలంను ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఎవరెవరికైతే అవసరం ఉన్నదో ఈ టాడీ షాప్ వాళ్లకు వాళ్ళకు వీళ్ళు సప్లై చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళు నేరం చేసిన తీరు ఎట్లా అంటే ఈ నరసింహగౌడ్ ముందు బింగిదొడ్డి లోపల ఈ కళ్ళు వ్యాపారం చేస్తుండే. ఈ కళ్ళు వ్యాపారం లోపల నష్టాలు రా నష్టాలు వస్తుంటే ఈయన కర్నూలు ప్రాంతానికి పోతాడు వాళ్ళ బంధువుల వివాహానికి. పోయిన తర్వాత అక్కడ ముగ్గురు వ్యక్తులు పరిచయం అవుతారు.